V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది, మా కష్టాలు తీరిపోయాయి. దేశంలో ఇంతమంది ఇల్లీగల్గా సంపాదిస్తున్నారు, ఇన్ని స్కాములు జరుగుతున్నాయి, మేము ఆ దోవలో వెళ్తే తప్పులేదనిపించింది. అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం. Don't move! ఎవరన్నా అరిచినా ఏడ్చినా కదిలినా, Call the manager. బ్యాంక్లో క్యాష్ ఎంత ఉంది? Tell me man.
Yes sir.
Come on, load it in, load it in. You have 3 minutes, make it fast. Hey, ఏం పేరు నీది?
విజయలక్ష్మి.
ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా? చెప్పు, వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోద్దని చెప్పు.
హలో, మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చ పేలిపోద్ది.
Very good. 2 minutes. ఇంకెవరన్నా హీరో అవుదామని ట్రై చేస్తున్నారా? ఏయ్, ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా? ముద్దు పెట్టుకోవాలనుందా? ముద్దు పెట్టుకోవాలనుందా? ఇంతకన్నా మంచి టైం దొరకదు. పెట్టే పెట్టే. ఆల్ రైట్, ఇష్టం ఉంటే ఓకే, ఇష్టం లేకపోతే లాక్కొట్టు. Thanks everybody. Now you can call the police, talk to the press, anything you want. Have a nice day.
60, 70, 83.5. Sasha, ఈ బంచ్ 30 + 30 is 60. Now you count check it, okay?
<laughs> మీ ఇద్దరిని ఇందాక నుంచి చూస్తున్నాను, కష్టపడినాడు కూడా ఇలా లెక్క పెట్టాడు.
కష్టపడకపోతే ఊరికే వచ్చాయా? అరే 10వ తారీఖున ఇస్తానమ్మా, కాస్త వెయిట్ చేయంటే ఎంత గొడవ చేసేది ఇంటి ఓనర్.
నాకైతే మన మెస్ ఓనర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ డబ్బంతా చూపించాలని ఉంది.
చస్తాడెదవా.
ఉద్యోగాలు ఇవ్వండిరా, కష్టపడి పనిచేస్తామంటే వింటేగా.
ఇలాగే ఓ 100 బ్యాంకులు కొట్టేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను.
Sasha,
Yeah!
happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday dear Sasha,
<laughs>
happy birthday.
Come, many happy returns of the day.
Thank you.
I love you.
Happy birthday Sasha.
Naughty
ఏ ఏ అబ్బో రే రే ఏ Sasha, come on.
baby. ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా.
దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం. దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం. లేడీస్ సెల్లో నువ్వు, పక్క సెల్లో మేము.
లేదురా, జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను.
అలా ఒప్పుకోరమ్మా.
ఎందుకు ఒప్పుకోర్రా బేబీ? నేను నీతోనే ఉంటానురా, నన్ను విడిచి వెళ్ళకురా, వింటున్నావా?
అమ్మా. ఏ సాషా, ఇక్కడేం చేస్తున్నావు?
పడుకో
ఏ వెళ్ళు.
పడుకోరా.
అరే వెళ్ళమనగా.
ఒంటరిగా పడుకోవడం అలవాటైపోయిందా? తోడొద్దా?
సాషా ఏంటి? What are you doing? Come on, stop it Sasha. అబ్బా,
అరవకు. ఏ హీరోయిన్ వచ్చి నిన్ను కాపాడదు. నేనే హీరోయిన్ని, నేనే విల్లన్ని. Let me sleep just one.
ఎలా వచ్చావు లోపలికి?
ఏ నువ్వు లాకర్లో ఓపెన్ చేయట్లా? అలానే
నీ ఊపిరి నాకు తగులుతుంది, లే.
పిచ్చోడా, తగలాలనే ఇంత దగ్గరకు వచ్చాను. పెట్టేనా?
వద్దు
ప్లీజ్ రా నాన్న.
వద్దు. కామెడీ ఏం తెలుసా నీకు? ఏ అరే కొడతావంటే, అరే అరే
నేను మామూలు ఆడదాని కాదు.
అదే నా భయం.
ఇవాళ ఏదన్నా ట్రై చేద్దాం.
ఏంటి ట్రై చేసేది?
నచ్చితే రేపు I love you చెప్పు.
No chance, no.
okay?
ఏ ఏం చేస్తున్నావు?
నీ దిప్పనా?
ఏ ఇదిగో, don't be mad Sasha, come on. అరే సాషా, I'm sorry రా. ఏమైందిరా Sasha? You okay Sasha?
I love you Akhil. నా ప్రేమ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఇలా బిహేవ్ చేశాను. ఏదో ఒకటి చేసినా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది. I don't know how to reach you.
Sasha, నా ప్రాబ్లం కూడా ఒకసారి విను. నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి ఫీల్. We are just friends రా. రేపు నిన్ను పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా. అర్థం చేసుకోరా.
సాషా, ఏంట్రా వర్షంలో తడుస్తున్నావు?
వాడంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య. నేనంటే తనకు ఇష్టమే. నన్ను ఒక ఫ్రెండ్లా చూస్తున్నాడు కానీ గర్ల్ ఫ్రెండ్లా చూడలేకపోతున్నాడు. కానీ వాడితోనే బతకాలనుంది, వాడి కోసమే చావాలనుంది.
నీతో మాట్లాడతానని చెల్లికి మాటిచ్చాను, కానీ నేను బతిమాలడానికి వచ్చాను. నా చెల్లిని పెళ్లి చేసుకోరా. ఏంట్రా మాట్లాడావు? ఇష్టమని చెప్పరా?
ఎలా చెప్పమంటారా? నాకు ఇష్టం లేదని నీకు చెప్పాను, తనకి ఎన్నోసార్లు చెప్పాను. అయినా గుచ్చి గుచ్చి అడిగితే ఏం చెప్పమంటావు?
తనలో లోపం ఏంటి? ఎందుకు నచ్చలేదు?
నచ్చకపోవడం కాదురా, శాష అంటే నాకు చాలా ఇష్టం, కానీ పెళ్లి చేసుకోలేనురా.
నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, దాన్ని పెళ్లి చేసుకోరా.
ఏ ఏంట్రా నువ్వు మాట్లాడేది? నేనే ఇస్తాను నీకు డబ్బు, దానికి మంచి సంబంధం చూడు.
చేతి మీద నీ పేరు టాటూ కూడా వేయించుకుంది.
దానికి నేనేం చేయనురా?
రేపు తనకి పెళ్లి, ఈ పేరు ఎవరిది అని అడిగితే తను ఏం చెప్తుంది? మా నుంచి దూరంగా వెళ్ళిపో.
వెళ్ళను,
మాతో మాట్లాడద్దు.
కుదరదు.
ఎందుకు?
ఎందుకంటే మీరంటే నాకు ప్రాణం, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తా?
చెప్పు.
చోటామోటా దొంగతనాలు ఎన్నాళ్ళు చేస్తారు? I'll give you big deal. సిటీలో ఎగ్జిబిషన్ నడుస్తుంది. ఇటలీకి సంబంధించిన antique diamonds worth 100 crores. అదొక్క రాబరీ చేయండి. 50 crores down payment,
కొనేదెవరు?
confidential.
Deal okay. ఇదొక్కటి చేసి సెటిల్ అయిపోవచ్చు, పెళ్లి చేసుకుని. Let's party.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చెయ్యాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry.
అబ్బా, ఆహాహా.
Akhil, Akhil, what happened? Are you okay?
Yeah, I'm okay.
Sudden గా ఏమైంది?
Thanks for coming యార్.
Yeah, of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
నీకెందుకమ్మా, ఆవిడ పట్టుకుంటది కదా.
జాగ్రత్త, మెల్లగా.
పాపం ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది,
It's paining.
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి.
ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకెందుకు?
Careful, careful. Okay,
అబ్బా,
ఇది ఎలా జరిగింది?
తెలీదు.
వంగున్నారా?
లేదు. అబ్బా.
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. అయ్యో, ఏమైంది సడన్ గా?
నాకు పర్లేదమ్మా,
ఏమైందండి? ఓకే, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను,
సిరి,
ముందు ఆయన్ని చూడు, బ్యాక్ బోన్ ఇంపార్టెంట్.
అతను చెక్ చేయి.
నేను చూసుకుంటాను.
జాగ్రత్త సిస్టర్, నువ్వు చెక్ చేయి, ఏమైందో.
ఏమైందండి?
సిస్టర్, ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే హెల్ప్ చేయి ప్లీజ్.
అయ్యో నెమ్మది. అరే
ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి. నొప్పిగా ఉందా?
ఉంది.
ఇప్పుడు?
ఏం తేడా లేదు, ఏం లాభం లేదు. పైకి రా, రా పైకి రమ్మంటే.
ఇప్పుడు ఓకే ఓకే ఓకే. నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం. ఓకే, నెప్పుడితే చెప్పండి.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి. ఓకే, బెటర్ బెటర్.
నెప్పుడుతోందా? ఇక్కడ ఇక్కడ నెప్పుడుతోందా?
మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు, మాకు చెప్పిన ప్రెజర్ పాయింట్స్ అన్నీ వేరే ఉన్నాయిలే.
మీకేం చెప్పారు? ఏంటివి?
నేర్పిమంటావా? Okay, just relax. ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది.
వాళ్ళ దొంగతనం చేశాక డైమండ్స్ మన చేతికి రాగానే అఖిల్, సోను, సాషా ముగ్గురిని చంపేద్దాం. देख उधर कौन है? अरे जाके देख उधर कौन है। क्लास कर दे उसको।
చంపేస్తాను కొడుకు.
అరగంట ముందు ఆత్మహత్య చేసుకుంటానని అందరి ముందు చెప్పావు కదా.
ఎలాగో ఆత్మహత్య చేసుకుంటానని చెప్పావుగా, చచ్చిపో చచ్చిపో.
Easy, relax baby, take it easy, relax relax, easy.
నో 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 మామా, నేను ఇక్కడే ఉన్నాను మామా, నేను ఇక్కడే ఉన్నాను. I'm coming. నేను ఇక్కడే ఉన్నాను మామా. Here I am. ఏ సాబీర్ మామా,
సాషాని చంపింది నేనే. గుజరీ బాతంకు భూల్ జా, పాస్ట్ is past. మాకు డైమండ్స్ దొరకలేదు, సాషా బతకలేదు. ఫ్రెష్గా మరో డీల్ మాట్లాడుకుందాం.
ఒక్కటే డీల్, మీ అందరినీ లేపేయడమే.
మీరు దేనికైనా తెగిస్తారని మాకు తెలుసు మామా. చనిపోయిన సాషా కంటే బతుకున్న సిరి లైఫ్ ఇంపార్టెంట్ కదా. సిరి మా దగ్గర ఉంది.
ఏ డైమండ్స్ అయితే మేము కావాలనుకున్నామో అవే డైమండ్స్ ఇప్పుడు గోవాలో ఉన్నాయి. అక్కడ ఎగ్జిబిషన్ అయిపోయింది. ఎల్లుండి ఇటలీ వెళ్ళిపోతాయి. వాటిని రాబరీ చేసి మాకివ్వండి, సిరిని తీసుకెళ్ళండి.
సిరిని ఆల్రెడీ గోవా పంపించేశాను.
సాలా ఒక్కొక్కడిని ముక్కలు ముక్కలుగా నరుకు.
నీకెందురా మధ్యలో? Deal okay.
సిరికేమన్నా అయిందో?
షఫీ, వీళ్ళతో పాటు వెళ్ళు.
సోను, నా మాట విను.
నీ మొహం నాకు చూపించద్దు, పో.
It's okay, it's okay.